బైబిల్లో బూతులు ఉన్నాయని లోతు సందర్భం చూపించిన, అబ్రహాం సందర్భం చూపించిన, యొకెబెదు అండ్ అమ్రాము సందర్భం చూపించిన, తామారు అండ్ జూదా సందర్భం చూపించిన ఒకటేనండి, ఒకటేనండి. అది ప్రిస్క్రిప్టివా డిస్క్రిప్టివా అని అడగండి, అంతే సింపుల్. ఆడికి దానికి అర్థం కాకే గోక్కొని సస్తాడు అక్కడే. ఏమడుగుతారు? That verse is prescriptive or descriptive అని అడగండి. అంటే ఏంటండి అంటే డిస్క్రిప్టివ్ అంటే అర్థం ఏంటంటే జస్ట్ అలా రాస్తారు, అది మనం పాటించమని కాదు. మళ్ళీ చెప్తున్నా, డిస్క్రిప్టివ్ అంటే అర్థం ఏంటంటే అక్కడ ఏం జరిగిందో, అక్కడ ఏం జరిగిందో ఉన్నదున్నట్టుగా అక్కడ దింపేస్తారు. దింపేసినంత మాత్రం అది మనల్ని చెయ్యమని కాదు దాని వెనక ఉద్దేశం. That is descriptive. Descriptive అంటే జరిగింది జరిగినట్టుగా రాసేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి టీవీ నైన్ ఉందండి. టీవీ నైన్లో పలానా దిశ అనే ఒక అమ్మాయిని రేప్ చేశారు ఎవరో కొంతమంది దుండగులు. ఇప్పుడు టీవీ నైన్ యాంకర్ వచ్చి ఏమని చెప్పిద్ది? నిన్న రాత్రి టోల్ గేట్ దగ్గర దిశ అనే ఒక అమ్మాయిని కొంతమంది దుండగులు రేప్ చేసి చంపేశారు, నీచులు మృగాలని మాట్లాడుతుంది. అంటే ఇప్పుడు టీవీ నైన్ రేప్ చెయ్యమని ప్రోత్సహిస్తున్నట్ల జరిగిన ఇన్సిడెంట్ చెప్తున్నట్టేనా? జస్ట్ జరిగిన ఇదిగో ఇలా జరిగింది సమాజంలో అని మనకి చెబుతుంది అంతే. That is descriptive. జరిగింది జరిగినట్టుగా చెప్పటం డిస్క్రిప్టివ్. డిస్క్రిప్టివ్ మీనింగ్ ఎప్పుడు కూడా పాటించమని కాదు, జాగ్రత్త పడమని దాని అర్థం. రెండోది ఏమని చెప్పా? ప్రిస్క్రిప్టివ్ అంటే అర్థం ఏంటంటే పాటించు అని అర్థం. పాటించు, పాటించేటట్లుగా చెప్తారు అది. సో ఇప్పుడు మనకు లోతు కానీ, మోషే దగ్గర కానీ, అమ్రాము దగ్గర కానీ, యూదా దగ్గర కానీ వీళ్ళు చూపించేవన్నీ కూడా డిస్క్రిప్టివ్స్. అంటే అర్థం ఏంటి? జరిగినవి జరిగినట్టుగా వేసేసినవి. అవి చెయ్యమని అర్థం కాదు. ఏమర్థం కాదు? చెయ్యమని అర్థం కాదు అది. ఇప్పుడు మనం బైబిల్లో నుంచి ఒక వచన భాగాన్ని మనం చూసి ఏర్పాటు చేద్దాం, రైట్?